మనోజ్ రోహిణి నిజస్వరూపం బయటపడడంతో బాలు మీనాని క్షమాపణ అడిగిన ప్రభావతి. ఇంతకు ఏం జరిగింది అసలు? మనోజ్ రోహిణి నిజస్వరూపం బయటపడడం ఏంటి? బాలు మీనాని ప్రభావతి క్షమాపణ అడగడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా మీనా బాలులకు బంగారం ఇవ్వమని సత్యం చెప్పడంతో ప్రభావతి ముందు ఎందుకు వద్దని చెప్పింది కదా అంటూ మాట్లాడతారు. మాట్లాడేసరికి అవన్నీ నీకెందుకు, వాళ్ళ బంగారం వాళ్ళకి ఇవ్వడానికి నీకేంటి బాధ అంటూ సత్యం మాట్లాడడంతో పాటు శృతి కూడా నోరు రేజ్ చేస్తుంది. అయినా వాళ్ళ బంగారం వాళ్ళకి ఇవ్వడానికి ఇంత డిస్కషన్ ఎందుకు పడుతున్నారా ఆంటీ అని చెప్పి మాట్లాడేసరికి సరే అని చెప్పి వీళ్ళేమనుకుంటారంటే సుశీలమ్మ పుట్టినరోజు కదా బంగారం మెళ్ళో వేసుకోవడం కోసం అడుగుతున్నారు అని అనుకుంటారు. కానీ నిజానికి మీనాబాలు బంగారం ఎందుకు అడుగుతారు? సుశీలమ్మకు రెండు పెటల గొలుసు కొనడం కోసం. సో ఆ విషయం తెలియని ప్రభావతి కవరింగ్ నగలు తీసుకొచ్చి మరీ కవర్ చేసి ఆ బంగారం కాస్త ఇచ్చేస్తుంది. ఇచ్చేసేసరికి అది చూసిన మీనా, ఏంటి కొత్త బంగారంగా కొత్తగా చేయించినట్టు ఇలా దగదగా మెరిసిపోతుంది ఏంటి అని చెప్పి అడిగేసరికి, అది నువ్వు ఇచ్చిన తర్వాత టూత్పేస్ట్ పెట్టి క్లీన్ చేసి మరీ దాచిపెట్టాను, అందుకే అలా తలతలా మెరుస్తున్నాయని ప్రభావతి ఏదో కవర్ చేస్తుంది. బాలు మీనా ఇద్దరు కూడా బంగారపు షాప్కి వెళ్తారు. ఆ షాపు ఓనర్ మీనాకు తెలియడంతో అక్కడికే వెళ్తాడు. వెళ్ళేసరికి షాపు ఓనర్ లేకముందే అది గిల్టు బంగారమని మీనా బాలుని అవమానించి మాట్లాడినట్టు మాట్లాడతారు. మీరే ఫ్రాడ్ చేశారు అంటూ వాళ్ళనడం, మీరే ఫ్రాడ్ చేశారు అంటూ వీళ్ళనడం మధ్య గొడవ పెరుగుతుంది. ఈలోపు అసలైన ఓనర్ రావడంతో, అమ్మ మీనా, మా షాప్లో ఎలాంటి తేడా ఉండదమ్మా, మీరే వేరే బంగారం తీసుకొచ్చారు, రోల్డ్ గోల్డ్ తీసుకొచ్చారు, ఒక్కసారి మీరే చెక్ చేసుకోండి అమ్మా అని చెప్పనేసరికి సరేనండి అని చెప్పి మీనా వచ్చేస్తుంది. అయితే ఇదంతా ఇంటికాడే జరుగుంటుంది మీనా, వాళ్ళు అది మామూలుగా చెప్పొచ్చు కదా అనగానే, వాళ్ళ భయం వాళ్ళది కదండి, వాళ్ళు అలా ఎలా చెప్తారు అని చెప్పి మీనా చెప్తుంది. ఇంటికి వెళ్ళడంతోటే వదిలిపెట్టకూడదు అని చెప్పి కొంచెం దూరం దగ్గరికి తీసుకొచ్చి ఇక్కడి నుంచి వెళ్ళిపోను నడుచుకుంటూ అని చెప్పనేసరికి మీరెక్కడికి వెళ్తారు అనగానే ఆ మనోజ్ గారి దగ్గరికి వెళ్ళి వాడిని నాలుగు గుతికితే అసలు విషయం బయటకు వస్తుంది అనగానే, ఇప్పుడు ఆ గొడవలన్నీ అవసరమా అని చెప్పనేసరికి, అంటే మన బంగారాన్ని వాళ్ళు తీసుకుని అమ్మేసుకున్నారో తాకట్టు పెట్టుకున్నారో తెలియదు, అలాంటి తప్పుడు వాళ్ళని వదిలిపెట్టామంటావా, ఇది ఇదయ్యింది రేపు ఇంకొకటి అవుతుంది అని చెప్పాను కానీ వదిలిపెట్టామని అనడం లేదు. ఇప్పుడు గొడవెందుకు, రేపు అమ్మమ్మ గారు వస్తారు, ఈ మూడు రోజులు ఊరుకున్న తర్వాత అప్పుడు అడుగుదాము, అప్పుడు విషయం బయటకు వస్తుంది అని చెప్పనేసరికి అప్పటి వరకు నన్ను నేను కంట్రోల్ చేసుకోవడం నా వల్ల కాదు అనగానే తప్పదండి, కంట్రోల్ చేసుకోవాలి, లేదంటే మాత్రం తర్వాత ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. అమ్మమ్మ గారి పుట్టినరోజు వేడుక బాగా జరగాలి అని మనం కోరుకుంటున్నాం కదా, అలాంటి తప్పుడు అమ్మమ్మ గారిని బాధ పెట్టకూడదు అని చెప్పి మీనా చెప్పడంతో సరేనని తనకు ఇష్టం లేకపోయినా మనసు ఒప్పుకోకపోయినా ఇంకా బాలు కాస్త సర్లే అని సైలెంట్గా ఊరుకుంటాడు. సైలెంట్గా ఊరుకునేసరికి ఇంకా బాగానే ఉంటుంది. బాగానే ఉండడంతో ఇంకా మీనా బాలు ఇద్దరు ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేయడంతో సుశీలమ్మ ఇంటికి దగ్గ ఈ ప్రభావతి వీళ్ళు కంగారు పడిపోతారు, వీళ్ళు ఇంతకీ ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి. తీరా మోసి చూస్తే ఇంతకీ ఎక్కడికి వెళ్ళారు వీళ్ళు, నగలు తాకట్టు పెట్టడానికి వెళ్ళారు. ఆ విషయం తెలిసేసరికి కంగారు పడిపోతారు. ఇప్పుడు వీళ్ళు నగలు తాకట్టు పెట్టడానికి వెళ్ళారు, అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళకి అసలు విషయం తెలిసే ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలి చేస్తారో ఏంటో చాలా భయంగా ఉంది. ఈ బాలుగాడు అస్సలు వదిలిపెట్టడు. ఇప్పుడు మా అత్తగారు పుట్టినరోజు కోసమని ఇక్కడికి వస్తుందే కానీ నన్ను సంతలో పెట్టి అమ్మేసినట్టు అమ్మేస్తుంది, నీ వల్లేరా అంతాను అని చెప్పి ఇంకా మనోజ్ని తిట్టేసరికి అమ్మా ఇక్కడ ఉండడం అనవసరం, పద లోపలికి వెళ్దాము, తర్వాత సంగతి తర్వాత చూద్దాము, ఏదైతే అదే జరుగుతుంది అని చెప్పాను. కానీ నీకేంట్రా, నీకు ఎలాంటి గొడవ లేదు, నువ్వు బాగానే ఉంటావు, ఇరుక్కునేది నేనే కదా అని చెప్పి సత్ ప్రభావతి అనేసరికి లోపలికి వస్తారు. వచ్చేసరికి వీళ్ళు బెలూన్స్ అవి డెకరేషన్ చేస్తూ ఉండడంతో మీనా కాస్త బాలుని కంట్రోల్ చేస్తుంది. ఏంటమ్మా వీడు ఏం మాట్లాడడం లేదేంటి అని చెప్పనేసరికి వీడు మాట్లాడకపోయినా వీడికి మాత్రం చాలా కోపం ఉందిరా, వాడు ఎంతలా చూస్తున్నాడో చూడు, కోపంగానే చూస్తున్నాడు, ఎందుకో ఆగుతున్నారు అడగకుండా, ఇప్పుడు పేల్చకుండా మా అత్తగారు వచ్చిన తర్వాత పేలుస్తారేమో బాంబు అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త టెన్షన్ పడుతూనే ఉంటుంది. మరుసటి రోజు ఉదయాన్నే సుశీలమ్మ వస్తుంది. సుశీలమ్మ రావడంతో ఇంకా ఏంటి ఏం చేస్తున్నారు అని చెప్పాను కానీ ఏమీ లేదు అని చెప్పనేసరికి నువ్వెందుకు రాలా ఉన్నావు, ఏం జరిగిందిరా అని చెప్పాను కానీ ఏమీ లేదు అని చెప్పనేసరికి మళ్ళీ మీ అమ్మ ఏమన్నా అన్నదా అని చెప్పాను కానీ ఏమీ అనలేదు అని చెప్పాను కానీ ఎందుకో నిన్ను చూస్తుంటే తేడాగా అనిపిస్తుందిరా నాకు అని చెప్పనేసరికి ఏమీ లేదని చెప్పానా అంటూ ఇంకా సైలెంట్గానే ఊరుకుంటారు. సైలెంట్గానే ఊరుకునేసరికి సుశీలమ్మ పుట్టినరోజు చేయడం కోసమని సుశీలమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరిని అనేసరికి వాళ్ళని తీసుకురావడం బాలు ఇంకా పుట్టినరోజు వేడుకలు గడిచిపోతాయి. సుశీలమ్మ వెళ్తా వెళ్ళిపోతానని చెప్పనేసరికి సరేనని సుశీలమ్మ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోవడంతో బాలు మాత్రం అస్సలు ఊరుకోడు. నాన్న నీకో విషయం చెప్పాలి అనగానే అవును మామయ్య మీకో విషయం చెప్పాలి అని చెప్పనేసరికి ఏంట్రా అయినా నువ్వేదో తెస్తాను చేస్తాను అన్నావు, మళ్ళీ ఆ మాట అక్కడ మా అమ్మ దగ్గర చెప్తే బాలుగాడిని ఇబ్బంది పెట్టొద్దు అని మా అమ్మ మళ్ళీ అంటుందని చెప్పి నేను సైలెంట్గా ఊరుకున్నాను. ఏమైందిరా, బంగారం మార్చి బంగారం తీసుకొస్తానని ఏదో చెప్పావు కదా అనగానే, బంగారం మార్చి బంగారం తీసుకొస్తానని చెప్పిన మాట నిజమే నాన్న, కానీ నాకు ఇచ్చింది మా ఆవిడ బంగారం అయితే కదా, రోల్డ్ గోల్డ్ కవరింగ్ నగలు ఇచ్చి మా ఆవిడ బంగారం ఇస్తున్నామని చెప్పి ఇద్దరూ ఓ తెగ మాట్లాడారు. నాకు అప్పుడే అనుమానం వచ్చింది నాన్న, మనోజ్ గాడు ఎప్పుడూ లేనిది మాట్లాడుతున్నాడు ఏంటి అనుకున్నాను. మనోజ్ గాడు ఈవిడ కలిసి మా ఆవిడ బంగారాన్ని మింగేశారు అని చెప్పనేసరికి ఏంట్రా నువ్వు అనేది అనగానే, అవును నాన్న, ఇది అసలు బంగారమే కాదు, రోల్డ్ గోల్డ్. వాళ్ళు షాపోడు ఎంత దారుణంగా మమ్మల్ని అవమానించాడో తెలుసా అని చెప్పనేసరికి, ఏంట్రా బాలు ఏం మాట్లాడుతున్నావు, రోల్డ్ గోల్డ్ ఏంటి అని చెప్పాను. కానీ అవును నాన్న, అప్పటికి మీనా అంది ఏంటి ఇంత దగదగా మెరిసిపోతున్నా ఏంటి అని. అమ్మ పేస్ట్ ఎట్టు తోమాను, అది ఎట్టు తోమాను, ఇది ఎట్టు తోమాను అంటూ పెద్ద కవరింగ్ చేసుకుంటూ చెప్పింది. నిజానికి ఏం చేయలేదు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఏంటి ప్రభా ఏంటిదంతా, వాడు వాళ్ళ ఆవిడ బంగారు మీనా బంగారం కాదా అది, రోల్డ్ గోల్డ్ బంగారమా అని చెప్పాను. కానీ ఏది ఇలా ఇవ్వు బాలు అని చెప్పి శృతి తీసుకుంటుంది. అవును ఇది రోల్డ్ గోల్డే, మీనా వెళ్ళేటప్పుడే చెప్పింది కదా ఇది తెగ మెరిసిపోతుందని, రోల్డ్ గోల్డ్ బంగారం ఇచ్చారా, మరి అసలు బంగారం ఏమైంది అనగానే ఏముంది, ఈ లక్షల మింగినోడికి ఏదో అవసరమై ఉంటుంది. ఈ ప్రభావతమ్మ వెనక ముందు ఆలోచించకుండా నా భార్య బంగారము అని కూడా చూడకుండా వీడి కోసం మా భార్య బంగారం ఇచ్చేసి ఉంటుంది అని చెప్పనేసరికి ఏంటి ప్రభా ఏంటిదంతా, నిజంగానే మీనా బంగారం ఏమైంది అని చెప్పాను. కానీ నాకేం తెలుసండి అని చెప్పాను. కానీ చూడు ప్రభా, నువ్వే అబద్ధం చెప్తావు, మోసం చేయగల సమర్థురాలివి నువ్వే. పైగా మీనా బాలు బంగారం అడగగానే ఎందుకు అంటూ నువ్వు మాట్లాడావు. ఎప్పుడూ లేనిది మనోజ్ కూడా మీనా బంగారం గురించి మాట్లాడాడు. అసలు మీనా బంగారం గురించి వాడికెందుకు అంటే నువ్వు వాడు కలిసి ఏదో గూడు పుటాని చేసి మీనా బంగారాన్ని అమ్మేశారా చెప్పరా అని చెప్పనేసరికి అదేమీ లేదండి అని చెప్పాను. కానీ నువ్వు ఇలా ఎందుకు చెప్తావు ప్రభావతమ్మ అంటూ మనోజ్ని కాస్త కాలర్ పట్టుకుని ఆ చెంప ఈ చెంప వాయగొడతాడు బాలు. అయితే కొట్టేసరికి ఒరే బాలు వదులు అని చెప్పాను. కానీ బాలుని కాస్త కాలర్ వదిలించేసి సత్యం పట్టుకుంటాడు. చెప్పరా అంటూ చెంపలు వాయగొట్టేసరికి మామయ్య గారు మామయ్య గారు అనగానే నువ్వు మాట్లాడకమ్మా, వీళ్ళ ద్వారానే నిజం బయటికి రావాలి. అసలు ఆ బంగారం ఎందుకు మారింది? బాలు మీనా బంగారం పట్టుకెళ్ళిన కానించి వీళ్ళిద్దరూ తెగ టెన్షన్ పడుతూ ఉన్నారు. నేను గమనిస్తూనే ఉన్నాను. ఎందుకులే దేని గురించి కంగారు పడుతున్నారో అని సైలెంట్గా ఊరుకున్నాను. ఇప్పుడంతా నాకు అర్థమవుతుంది, ఆ బంగారాన్ని ముందే అమ్మేశారు కదా అంటూ మాట్లాడేసరికి అది కాదండి అని చెప్పనేసరికి చెప్తావా చెప్పవా, లేదా మీ ఇద్దరిని మెడపట్టి బయటకు గెంటేస్తాను అని చెప్పనగానే ప్రభావతి కాస్త విషయం అంతా చెప్తుంది. చెప్పేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఏంటత్తయ్య ఏంటి మీరు చెప్పేది, నాలుగు లక్షలు మోసపోవడం ఏంటి అనగానే అవును రోహిణి మోసపోయాను అని చెప్పి ఈ విషయం మొత్తం చెప్పుకొస్తాడు మనోజ్. చిచ్చి, నీకు వ్యాపారం చేయడం కూడా చేత కదా, ఎందులో కూడా నువ్వు సవ్యంగా చేయలేవా, అసలు నువ్వు ఎందుకు పనికొస్తావు మనోజ్ అంటూ తిట్టి అక్కడి నుంచి పంపించేస్తుంది. పంపించేసిన తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకెళ్ళిపోయిన తర్వాత ప్రభావతి ఇలాగే కొన్ని రోజులు ఉన్న తర్వాత ఒక రోజు సడన్గా వంటగదిలోంచి వస్తూ వస్తూ అక్కడే ప్రభావతియే వాటర్ ఒలగబోసేస్తుంది. ముందు మంచినీళ్ళు తాగి చూసుకోకుండానే నీళ్ళు ఒలగపోస్తుంది. ఒలకపోసి తిరిగి వచ్చేసరికి నీళ్ళ మీద కాలు చేసుకుని జారిపోయి పడిపోతుంది. అప్పుడే మీనా బయట నుంచి వస్తుంది. వచ్చేసరికి సత్యం అక్కడే ఉండడంతో ప్రభా ప్రభా అనుకుంటూ ఉండగానే అందరూ పరుగు పరుగున వస్తారు. పరుగును పరుగున వచ్చేసరికి ఏమైంది ఏమైంది అనగానే ప్రభావతమ్మ కాలు జారింది అనగానే ఒరే ఒరే ఏంట్రా మాటలు, కాలు జారింది అంటే తప్పుగా అర్థం చేసుకుంటారా అని చెప్పాను కానీ పడిపోయింది అని చెప్పనేసరికి పడిపోయిందన్నా తప్పుగా అర్థం చేసుకుంటారా అనగానే సర్లే ఏం మాట్లాడను, ముందు ఎత్తండి హాస్పిటల్కి తీసుకువెళ్దాము అని చెప్పి ప్రభావతిని కాస్త హాస్పిటల్కి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళేసరికి తనకు నడానికి దెబ్బ తగిలింది. తన వెన్నుపూస కూడా విరిగినట్టుంది. అక్కడ రాడ్స్ వేసి వెన్నుపూస దగ్గర స్టీల్ రాడ్స్ వేసి చే ఆపరేషన్ చేయాలి. ఆపరేషన్ చేయాలంటే సుమారు రెండు లక్షల రూపాయలు అవుతాయి. ఆపరేషన్కి ఇప్పటికిప్పుడే అమౌంట్ కట్టాలి అని చెప్పాను కానీ బయట అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. టెన్షన్ పడుతూ ఉండేసరికి ఇంకా ప్రభావతి పడుకుంది అనుకుని రోహిణి మనోజ్ చూడడానికి వస్తారు. చూడడానికి వచ్చేసరికి ఇప్పుడు రెండు లక్షలు ఎక్కడి నుంచి తీసుకురావాలి రోహిణి అని చెప్పాను కానీ అదే నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు అత్తయ్య కోసం రెండు లక్షలు షాప్లోంచి బయటకు తీస్తే మనకెంత లాస్ లాస్ వస్తుందో తెలుసా మనోజ్ అనగాని అయినో నాకు తెలుసు, ఇప్పుడు అందుకే మనం సైలెంట్గా ఉందాం, బాలు మీనా వాళ్ళు చూసుకుంటారు, నేను పట్టించుకోకుండా ఉంటే వాడే పట్టించుకుంటాడు, అయినా మా అమ్మ అంటే వాడికి ఇష్టమే కదా, మా అమ్మ చూస్తూ చూస్తూ మా అమ్మకు కానీ మా నాన్నకు కానీ ఏం జరిగినా వాడు వదిలిపెట్టడు, ఎక్కడో చోట అప్పు తెచ్చి వాడే తంటాలు పడతాడు తప్ప మనం ఇందులో ఇన్వాల్వ్ కాకుండా ఉండడమే మంచిది రోహిణి. మా అమ్మ ఇక్కడ పడుకుంది కాబట్టి ఇక్కడ మాట్లాడుకున్నా పర్వాలేదు, అదే మనం బయట మాట్లాడేమనుకో అందరూ వినేస్తారు అని చెప్పి లోపలికి తీసుకొచ్చాను నిన్ను అని చెప్పనగానే అవును మనోజ్ అది నిజమే, మనం సైలెంట్గా ఉందాం, ఏ విషయం కూడా పట్టించుకోవద్దు, అడిగితే ఇప్పుడు మా దగ్గర ఏమీ లేవు, అంతా పెట్టుబడి పెట్టేశాము, చేతిలో రూపాయి కూడా లేదు అని చెప్దాము, అప్పుడు బాలుయే ఎక్కడో చోట తంటాలు పడి తీసుకొస్తాడు అని చెప్పి ఇంకా రోహిణి మనోజ్ ఇద్దరు మాట్లాడుకుంటారు. మాట్లాడుకునేసరికి ఆ మాటలు కాస్త ప్రభావతి విని ఎంతగానో బాధపడుతుంది.
నా కొడుకు నా కోడలు అనుకుంటూ నెత్తిన పెట్టుకున్నాను. ఇంట్లో వాళ్ళని మోసం చేసి మరీ వీడికి ఎప్పటికప్పుడు సహాయం చేస్తూనే ఉన్నాను. నా మీద వీడు చూపించే కృతజ్ఞత ఇంతేనా? రెండు లక్షల రూపాయలు కూడా నా కోసం ఖర్చు పెట్టలేకపోతున్నాడా అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉండేసరికి ఈలోపు అద్దాల్లో తలుపు తీసి వేసేసరికి బయట నర్సు నర్సు లోపలికి వస్తుంది. వచ్చేసరికి నాకు ఆపరేషన్కి రెండు లక్షల వరకు అవుతుందమ్మా అనగానే అవుతుంది అని చెప్పనేసరికి, మరి నాకు ఆపరేషన్ చేయిస్తున్నారా అని చెప్పాను కానీ, ఆ అబ్బాయి ఎవరో కార్ డ్రైవర్ అంటే కదా, తనను వాళ్ళ ఆవిడ తెల్లగా ఉంది, చీర కట్టుకుని ఉంది, వాళ్ళు రెండు లక్షల రూపాయలు కట్టేశారమ్మా అని చెప్పనేసరికి ఇంకా ప్రభావతి దుఃఖం ఆగదు. ఏమైంది అని చెప్పనేసరికి ఏమీ లేదులే అని చెప్పాను కానీ, నేను ఎంతగా అసహించుకున్నాను బాలు మీనాని, వాళ్ళు మాత్రం నా కోసం ఇంతలా ఆలోచిస్తున్నారా? బాలుగాడు ఎక్కడో చోట అప్పు చేసే తెచ్చుంటాడు, వాడికి మాత్రం రెండు లక్షల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చేస్తాయి అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇంకా ప్రభావతి కాస్త ఇంకా ఆపరేషన్ చేయించి బయటకు వచ్చిన తర్వాత బాలు ఇంట్లోనే కనిపిస్తూ ఉంటాడు. ఇంట్లోనే కనిపిస్తూ ఉండేసరికి మీనా ప్రభావతికి జావ తీసుకుని వస్తుంది. వచ్చేసరికి మీనా బాలుయే ఇద్దరూ చూసుకుంటారు. ఎందుకంటే మనోజ్కి చూపించడం రాదు, ఇటు రోహిణికి ప్రేమ చూపించడం రాదు కదా. ఏరా బాలు వెళ్ళలేదా అని చెప్పనేసరికి వాడెక్కడికి వెళ్తాడు ప్రభా, వాడు కారుని అమ్మేసి తాకట్టు పెట్టాడు కదా అని చెప్పనేసరికి, తాకట్టు పెట్టాడా దేనికి అని చెప్పాను కానీ, నీ ఆపరేషన్ కోసం రెండు లక్షల రూపాయలు వాడికి అప్పటికప్పుడు ఎక్కడి నుంచి వచ్చేస్తాయి? మందులు హాస్పిటల్ బిల్లుతో పాటు సుమారు మూడు లక్షల వరకు అయ్యింది. ఆ డబ్బులన్నీ కూడా వాడు కారు తాకట్టు పెట్టే తీసుకొచ్చాడు. అందుకే వాడికి కారు లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు పాపం, ఇంట్లోనే ఉంటున్నాడు. నీకైనా సేవలు చేసుకుందామని నీతో ఉండి ఇలా చేస్తున్నాడు అని చెప్పి సత్యం అనేసరికి బాలు అక్కడి నుంచి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతాడు. మీనా కూడా వెళ్ళిపోతుంది. ఎంత పెద్ద తప్పు చేశావో ఇప్పుడు అర్థమవుతుందా ప్రభా అని చెప్పనేసరికి, అవునండి నిజమే, నిజంగా నేను ఎంత పెద్ద తప్పు చేశానో, ఎంత పెద్ద పొరపాటు చేశానో నాకు నిజంగా తెలుస్తుంది. నాది అనుకున్న దాన్ని నేను నెత్తిన ఎక్కించుకున్నాను, కానీ నా మీద ప్రేమ చూపించే వాళ్ళని ఎప్పటికప్పుడు దూరం పెడుతూనే ఉన్నాను. వాడే ఈరోజు నాకు ఆపరేషన్ చేయించి వాడే నన్ను ఒక రకంగా చూసుకుంటున్నాడు. నేను ఎంతగా అనుకుని నమ్ముకున్నానో వాడు మాత్రం నాకు దూరంగా ఉంటున్నాడు. నిజమేనండి, మనం ఎవరినైతే నమ్ముతామో వాళ్ళు ఎప్పుడూ మనల్ని మోసం చేస్తూనే ఉంటారు అని చెప్పనేసరికి వాడికి ఏదో రకంగా కారు మళ్ళీ తిరిగి ఇవ్వాలి అని చెప్పాను కానీ, ఎలా ఇవ్వగలను, నేనెక్కడి నుంచి తెచ్చి ఇవ్వగలను అనగానే, మన ఇంటి కాగితాలు ఉన్నాయి కదా, తాకట్టు పెట్టి వాడికి మూడు లక్షలు ఇవ్వండి, వాడే కారుని విడిపించుకుని మళ్ళీ వాడు కారు తోలుకుంటాడు అనగానే, ఇంటి కాగితాలు తాకట్టు పెట్టడం నీకు ఇష్టం ఉండదు కదా ప్రభా అనగానే, నా కోసం తన జీవితాన్ని తన బ్రతుకు తెరువుని తాకట్టు పెట్టిన వాడి కోసం నేను ఇంటి కాగితాలు తాకట్టు పెట్టలేనా?
పెట్టకపోతే నేను అమ్మతనంగా చచ్చిపోయినట్టే, వాడు నా మీద చూపించిన ప్రేమకు విలువ లేనట్టే. ముందు ఆ ఇంటి కాగితాలు తాకట్టు పెట్టి వాడికి మూడు లక్షల రూపాయలు తీసుకొచ్చి ఇవ్వండి అని చెప్పనేసరికి సరే ప్రభా అని చెప్పి ఇంకా మూడు లక్షలు అనేసరికి మూడు లక్షలు కాదు, ఇంటి కాగితాలు తాకట్టు పెడితే ఎంత వస్తుంది అని చెప్పాను కానీ ఎక్కువే వస్తుంది అనగానే సుమారు ఒక ఎనిమిది లక్షలు తీసుకోండి, మూడు లక్షల రూపాయలు వాడు తా వాడికి ఇవ్వండి, ఐదు లక్షల రూపాయలతో పైన రూమ్ కట్టించండి బాలు మీనా వాళ్ళ కోసం అని చెప్పనేసరికి నువ్వేనా ప్రభా ఎలా మాట్లాడుతున్నావు అనగానే నేనేనండి, వాడే జాయిగా ఇంటి కాగితాలు విడిపించుకుని వాడే మనకి ఇంటి కాగితాలు తిరిగిస్తాడు. ప్రజెంట్ ఇప్పుడు వాడికి నేను సహాయం చేస్తున్నానంతే, వాడు నాకు మళ్ళీ ఇంటి కాగితాలు నా చేతిలో పెడతాడన్న నమ్మకం నాకు ఉంది అని చెప్పనేసరికి నిజంగా బాలు ఎవరి రుణం ఉంచుకోడు అనగానే ఆ విషయం నాకు తెలుసండి అని చెప్పి ఇంకా ప్రభా సత్యానికి చెప్పడంతో ప్రభా సత్యం కాస్త తాకట్టుకు పెట్టి ఎనిమిది లక్షలు తెస్తాడు, మూడు లక్షలు కాస్త బాలుకిస్తాడు. ఇచ్చేసరికి ఎక్కడేవి నాన్న అనగానే ఇంటి కాగితాలు తాకట్టు పెట్టి మీ అమ్మాయి డబ్బులు తీసుకురమ్మని చెప్పిందిరా, నువ్వంట కారు విడిపించుకొని కారు నడుపుకోమంది, అలాగే ఎనిమిది లక్షలు తీసుకురమ్మంది, పైన రూమ్ కూడా నువ్వే కట్టి నీకు రూమ్ కట్టించడానికి అన్న అని చెప్పింది అని చెప్పాను. కానీ మరి ఆ ఇంటి కాగితాలు ఎలా విడిపిస్తారు అనగానే ఏదో ఒకటి చేసి విడిపిందాంలే, ముందైతే వాళ్ళకి రూమ్ కట్టించండి, బాలు కారు విడిపించండి అని చెప్పిందిరా, అందుకే తీసుకొచ్చాను. కాంట్రాక్టర్తో కూడా మాట్లాడాను, వాడు ఇప్పుడు వస్తానన్నాడు, రూమ్ గురించి రూమ్ చూసుకుని వెళ్తాడు, దానికి కావాల్సిన మెటీరియల్ అన్నీ కూడా తీసుకుంటాడు అని చెప్పనేసరికి ఇంకా సరేనండి అని చెప్పి సరేనా అన్న అని చెప్పి బాలు కాస్త కారు విడిపించుకుంటాడు. ఏంటమ్మా నేను అడిగితే ఇవ్వను అని చెప్పావు, మరి వాడికి ఇంటి కాగితాలు ఎందుకు ఇచ్చావు అనగానే ఇలా రారా దగ్గరికి అని చెప్పి ఇంకా ప్రభావతి బెడ్ మీదే ఉంటుంది, బెడ్ మీద ఉన్నదే మనోజ్ని రమ్మని చెప్పగానే దగ్గరికి వెళ్తాడు. చెంప పగల కొడుతుంది. పగల కొట్టేసేసరికి ఏంటమ్మా కొడుతున్నావు అనగా నోరు ముయ్యరా, నీకోసం మీనా బంగారం అమ్మేసి మరీ నాలుగు లక్షల రూపాయలు ఇచ్చాను, నేను అందరి ముందు తప్పుడు వ్యక్తిగా నిలబడ్డాను, అయినా సరే నువ్వు నా మీద కొంచెం కూడా కృతజ్ఞత చూపించలేదు కదా, రెండు లక్షల రూపాయలు తీస్తే మీకు పెట్టుబడి తగ్గిపోతుందా, మీరిద్దరూ మాట్లాడుకున్నదంతా నేను విన్నానురా, ఆ క్షణమే మీ అమ్మ చచ్చిపోయిందిరా, లేదంటే నేను ఎంతో ప్రేమను పెంచుకున్న మీరు నన్ను ఇంత దారుణంగా మోసం చేస్తారని కలలో కూడా అనుకోలేదు, ఈ రకంగా మీరు నన్ను ఇంతలా మోసం చేస్తారా, చిచ్చి మిమ్మల్ని చూస్తేనే నాకు చాలా కోపంగా అనిపిస్తుంది, నా కంటి ముందు కూడా మీరు కనిపించొద్దు అని చెప్పి ప్రభావతి కాస్త తిడుతుంది. ఇంకా రోహిణి మనోజు కిందకొచ్చేస్తారు. ఇన్ని రోజులకి ప్రభావతికి జ్ఞానోదయం అయ్యింది అని చెప్పి సత్యం అనుకుంటాడు. సత్యం అనుకునేసరికి పైన రూమ్ కూడా కట్టించేసేసరికి ప్రభావతి కాస్త కోలుకుంటుంది. అమ్మ మీనా అని చెప్పి ఆ క్షణం నుంచి కూడా మీనాని చాలా బాగా చూడడం చూస్తుంది. గసరడం కానీ దేనికి కోప్పడ్డం కానీ ఏమీ చేయదు.
ప్రభావతిలో వచ్చిన మార్పుకి అంతా కూడా సంతోషపడిపోతారు. రోహిణి మనోజ్ అయితే షాక్ అయిపోతారు. మా అమ్మ ఎప్పుడూ మీనాని ఏదో ఒకటి అంటూనే ఉంటుంది, అలాంటిది ఇప్పుడు ఏమనకుండా ఎంత కంట్రోల్గా మా అమ్మ ఉండడం ఏంటి, మీనా గురించి ఇంత గొప్పగా ఆలోచించడం ఏంటి, మీనా గురించి ఇంతలా మాట్లాడడం ఏంటి, ఏంటిదంతా నిజంగానే మా అమ్మలో ఎంత మార్పు వచ్చిందా అని చెప్పి ఇంకా మనోజ్ కాస్త అనుకుంటాడు. రోహిణి కూడా మీనాను గొప్పగా చూడడం మొదలుపెట్టారంటే నన్ను పాతాళానికి తొక్కేస్తారు, నేనంటూ విలువ లేకుండా పోతుంది అని చెప్పి రోహిణి అనుకుంటుంది. ఇంకా రూమ్ కూడా కట్టించడం పూర్తయిపోయిన తర్వాత మీనా బాలు మీరిద్దరూ ఇక మీదట ఈ రూమ్లోనే ఉండొచ్చు, మిమ్మల్ని ఎవరూ రూమ్లో ఉండొద్దని చెప్పకూడదు. వాళ్ళిద్దరికీ మేము ఎలా రూమ్స్ కట్టించి ఇచ్చామో మీరు మా పిల్లలే, నా కొడుకు కోడలు వీళ్ళకి కూడా రూమ్ కట్టించి ఇవ్వాలి కాబట్టి ఇన్ని రోజులు వాళ్ళు కింద పడుకున్నందుకు ఫలితంగా వాళ్ళ కోసం కొత్త రూము కట్టించాము. ఇక మీదట ఇంట్లోనే అందరూ మీనా బాలు ఈ రూమ్లోనే ఉంటారు అని చెప్పి ఇంకా ప్రభావతి చెప్పేసరికి, అదేంటమ్మా కొత్త రూము నాకిస్తాను అని అప్పుడు చెప్పావు అనగానే, నీకు ఏ హక్కు అధికారంతో ఇవ్వాలరా, కొత్త రూము నీకు ఇవ్వాలా, ఎందుకు ఇవ్వాలి, ఎందుకోసం ఇవ్వాలి, నువ్వు నా గురించి ఏం ఆలోచిస్తున్నావని ఇవ్వాలి, నువ్వు ఏం గొప్ప కనికారం చేసావని ఇవ్వాలి అంటే కొత్తగా ఏది కనిపిస్తే అది నీకు ఇవ్వాలా, ఎన్ని రోజులు నువ్వు ఉంటున్న రూమ్లోనే నువ్వు ఉండు, నీకు కొత్తగా ఏ రూము ఇచ్చేది లేదు, వెళ్ళిక్కడి నుంచి అని చెప్పి సత్య ప్రభావతి కాస్త మనోజ్ని చాలా కోపంగా గసిరేసేసరికి ప్రభావతిలో మార్పు వచ్చినందుకు ఇంకా మీనా బాలు ఎంతో సంబరపడతారు. బాలునైతే ఎంతో ఆప్యాయంగా పలకరించడం, ఎంతో ప్రేమగా చూడడం, మనోజ్నైతే కొంచెం దూరం పెట్టడం. ఇంకా ముగ్గురు కొడుకుల్ని ఇంతకుముందు అయితే బాలుగాడిని చూసినట్టు తప్పుగా చూసింది, ఇప్పుడు అలా కాకుండా ముగ్గురిని కూడా సమానంగా చూడాలి, ముగ్గురు నా కడుపును పుట్టిన వాళ్ళే కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి ప్రభావతి అనుకుంటుంది. ఇంకా ప్రభావతిలో వచ్చిన మార్పు సత్యం కాస్త సుశీలమ్మకు చెప్పడంతో, ఏంట్రా సత్యం ఏంటి నువ్వనేది, బాలు మీనాల కోసం రూమ్ కట్టించింది ప్రభావతినా, తన ఇల్లు తాకట్టు పెట్టి మరీ కట్టించిందా, అంతా ప్రేమ కలగడం ఏంటి అని చెప్పాను. కానీ మరి బాలుగాడే కదా ప్రభావతికి ఆపరేషన్ చేయించాడు, చిన్న కో ఎంతో గొప్ప అనుకున్న పెద్ద కొడుకు చేతులు ఎత్తేసేసరికి అంత డబ్బున్నా కానీ ఏమీ చేయకపోవడంతో బాలుగాడే తన కారును సైతం అమ్మేసి తాకట్టు పెట్టి మరీ చేయించినందువల్ల ప్రభావతికి బాలు మీద కోపం పోయి ప్రేమ పెరిగింది. అందుకే బాలు మీనా ఇద్దరూ హ్యాపీగా ఉండాలని ప్రభావతి ఆ క్షణం నుంచి కూడా మీనా బాలులను ప్రేమగా చూడటం మొదలుపెట్టిందమ్మా. ఇంకా మీనా బాలుకి మంచి రోజులు వచ్చినట్టే. ప్రభావతిలో ఒక్క మార్పు వస్తే చాలు కదా, మీనా బాలు మీనాని బాలుని ప్రభావతి ఎంతో ప్రేమగా చూస్తుంది కదా అని చెప్పాను. కానీ అవునరా సత్యం, ప్రభావతిలో ఈ మార్పు రావాలని మీనాని ప్రేమగా చూడాలని నేను కోరుకున్నాను. మొత్తానికైతే ప్రభావతిలో మార్పు వచ్చిందన్నమాట. పోనీలే, మంచిదే కదా. మీనా బాలు ఇద్దరూ సంతోషిస్తారు ప్రభావతి మార్పు జరిగితే అని చెప్పాను. కానీ ఇప్పుడు ఎలా ఉందిరా అని చెప్పాను. కానీ పర్వాలేదమ్మా, ఇప్పుడు బాగానే ఉంది. ఇప్పుడు లేచి కొంచెం అటు ఇటు తిరుగుతుంది. అయినా తొందరగా రికవరీ చేయించడానికి ఉంది కదా మీనా. మీనా ఎంత శ్రద్ధగా చూస్తుందో మనకు తెలియదా ఏంటి? ఎదుటి వాళ్ళకి కష్టం వస్తే తనకే కష్టం వచ్చినట్టుగా భావిస్తుంది మీనా. అలాంటి తప్పుడు మీనాకు ఏ ప్రమాదం రాకుండా చూసేది, ఎవరికి ఏ ప్రమాదం రాకుండా చూసేది మీనాయే కదా అని చెప్పి ఇంకా సత్యం కాస్త అంటాడు. అవునరా, మీనా లాంటి మంచి అమ్మాయి బాలుకి భార్యగా దొరికినందుకు బాలుగాడు అదృష్టవంతుడే. మన ఇంట్లో అడుగు పెట్టినందుకు మనము అదృష్టవంతులే. మీనా లాంటి అర్థం చేసుకునే అమ్మాయి బాలుకి దొరకడం, వాళ్ళ అమ్మ ప్రేమ కూడా ఇప్పుడు దొరకడంతో బాలు చాలా సంతోషంగా ఉండుంటాడు కదా అని చెప్పాను. కానీ అవునమ్మా అని చెప్పి సత్యం అంటాడు. అనేసరికి ఇంకా అమ్మ మీనా బాలు అని చెప్పి పిలవడంతో ప్రభావతి దగ్గర ఎప్పుడో ఒక చైన్ ఉంటుంది. ఆ చైన్ని కాస్త తీసి మీనా మెడలో వేస్తుంది. నీ మెడలో అసలు ఏ బంగారము లేదు, నువ్వు ఈ చైన్ వేసుకో అనగాని వద్దత్తయ్య, నా భర్త కొన్నప్పుడే నేను వేసుకుంటాను అనగాని ఇది నేను నీకు ప్రేమతో ఇస్తున్న కానుక, నువ్వు ఇంకేం మాట్లాడకు, ఈ చైన్ నీ మెడలో వేసుకొని ప్రభావతే మీనా మెడలో చైన్ వేస్తుంది. మీనాకి ప్రభావతికి ఎప్పటికీ ఎవరేంటో, ఎవరి మనస్తత్వాలేంటో, ఎవరు నిజ స్వరూపాలేంటో తెలిసి మీనా బాలుని ఇన్ని రోజులు బాధ పెట్టినందుకు గాను వాళ్ళని క్షమాపణ కూడా అడుగుతుంది ప్రభావతి అయితే. అలా క్షమాపణ అడగడంతో బాలు ఇటు రో ప్రభావతి బాలు మీనా అందరి ఇంట్లో వాళ్ళంతా షాక్ అవుతారు. ఏంటి అంత షాక్ అవుతున్నారు అనగాని ఏమీ లేదు, మీలో ఇంత మార్పు రావడం నాకు చాలా ఆశ్చర్యంగా ఉందని అందరూ కూడా అనుకుంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.